రండి రండి, చెప్పండి, ఎలా ఉన్నారు? చాలా కాలం అయింది. Praise the Lord, praise the Lord. ఎలా ఉన్నారు? Good, good, good. ప్రేమ కలిగిన పరలోక తండ్రి, నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభా, ఈ కాపరులని, వీరి సంఘాలని, వీరి కుటుంబాలని క్షేమాభివృద్ధి కలుగ చేయమని అపోస్తలులు తొమ్మిది ముప్పై ఒకటి దేవుని భయంతో పరిశుద్ధాత్మ ఆదరణతో వీరి సంఘాలు అభివృద్ధి పడాలని ప్రకటిస్తున్నాం.
ఆమేన్ యేసయ్య.
నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువ, అనేకులు నీతిమంతులుగా త్రిప్పి వీరు ముగ్గురు నక్షత్రాల వలె ప్రకాశించున్నట్లు దానియేలు పన్నెండు మూడు, షద్రాక్ మేషాక్ అబేద్నెగో వలె నూతన ధైర్యాన్ని, అభిషేకాన్ని ముగ్గురు శిరస్సు మీద కృమ్మరించమని యేసు ప్రభునామములో అడిగి ఉన్నాం పరమ తండ్రి.
ఆమేన్. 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 ఆమేన్ యేసయ్య. ఆమేన్.
ఆమెన్. పెద్దగా చెప్పండి amen.
Amen.
Praise the Lord. Good, good, good. Amen. రండి రండి.